హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, full furniture వర్క్తో మంచి 3 BHK flat సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైము ఇదే వీడియోని నేను 3 వీక్స్ బిఫోర్ పోస్ట్ చేశానండి. ప్రైజ్ ఎక్కువ చెప్పి ఓనర్స్కి అమౌంట్ అవసరమని 5 lakhs వరకు డ్రాప్ చేసి మళ్ళీ రిపీట్ పోస్ట్ చేయమన్నారు. అందుకని మంచి ప్రైస్లో ఈసారి అయితే వస్తుందండి మన ఛానల్ ద్వారా. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా 3 BHK అండి. 1335 SFT వస్తుంది. ఓవరాల్గా ఈ గ్రూప్ హౌస్లో 8 flats అండి. ఈచ్ ఫ్లోరు 2 flats అనమాట. కంప్లీట్గా మీకు UDS వచ్చేసరికి 54 గజాలు వస్తుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎంట్రన్స్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో రైట్ సైడ్ వచ్చేసరికి ఇన్వర్టర్ పాయింట్, అలాగే వెస్ట్ ఫేసింగ్లో చాలా మంచిగా ఎంట్రన్స్లో అయితే చాలా బాగా డిజైన్ చేశారండి. ఆర్చ్ గట్టను చాలా చాలా బాగుంటుందండి. ప్రైస్ అయితే చాలా మంచిగా డ్రాప్ అయితే అయ్యారండి ఓనర్స్. ఎమర్జెన్సీ అమౌంట్ అవసరము, అలాగే ట్రాన్స్ఫర్ అవటం వల్ల వీళ్ళు ప్రైస్ డ్రాప్ అయ్యి అమ్ముతున్నారు. ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కంప్లీట్గా ఫుల్ ఫర్నిచర్ వర్క్తో ఈ ఫ్లాట్ అయితే అమ్మటం జరుగుతుందండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ఈ ఫ్లాట్తో అలా విడిచిపెట్టి వెళ్తున్నారు వీళ్ళు. కంప్లీట్గా మీకు ఏసీ పాయింట్స్ అయితే 3 ఉన్నాయండి. కంప్లీట్గా అన్ని న్యూ అన్నమాట, బ్రాండెడ్. ప్రతి ఒక్క ఏసీ పాయింట్ కూడా వారంటీ అయితే ఉన్నాయండి. అలాగే ఫ్యాన్స్ కూడా కంప్లీట్గా రిమోట్ ఫ్యాన్స్ అన్నమాట. ప్రతి ఒక్క వుడ్ వర్క్ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ అయితే చాలా మంచిగా ఇంటీరియర్ డిజైన్తో చాలా మంచిగా డిజైన్ చేశారండి. కంప్లీట్గా మీకు రిమోట్ ఫ్యాన్స్ అన్నమాట. అలాగే చాండిలర్ లైట్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసి చాలా కాస్ట్లీ అయితే వీళ్ళు అన్నీ డిజైన్ చేసి ఉంచారు. కంప్లీట్గా సోఫా కానీ, అలాగే సెంటర్ టేబుల్ కానీ, టీవీ వచ్చేసరికి LG OLED అండి. 3,50,000 చెప్తున్నారు. ఇంటీరియర్ డిజైన్తో పాటు అలాగే కంప్లీట్గా ఫుల్ ఫర్నిచర్తో ఈ ఫ్లాట్ అయితే విడిచిపెట్టి వెళ్తున్నారండి. కంప్లీట్గా మీకు ప్రైస్ అయితే లాస్ట్లో చెప్తానండి. కంప్లీట్గా మీకు వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారండి. ఆర్చ్ కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు ఇంటీరియర్. కంప్లీట్గా మీకు హాల్ అండి ఇది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా ఖర్చు పెట్టారండి. వుడ్ వర్క్ కోసమే స్పెషల్లీ ఖర్చు పెట్టారు. ఉండాలనుకొని ఈ ఫ్లాట్ అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు.
సడన్లీ వీళ్ళకి పోస్టింగ్ రావడంతో ఈ ఫ్లాట్ అయితే సేల్కి పెట్టారండి. యాక్చువల్లీ ఉండాలని చాలా చాలా మంచిగా ఇంటీరియర్ డిజైన్ అయితే చేయడం జరిగింది. కంప్లీట్గా 3 బెడ్రూమ్స్ అండి. 3 బెడ్రూమ్స్కి కంప్లీట్గా 3 ఏసీలు అయితే ఉండటం జరిగిందండి. ఫోటో ఫ్రేమ్స్ అయితే చాలా కాస్ట్లీ అండి. చాలా చాలా మంచిగా ఇంటీరియర్ డిజైన్స్ అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ టైంలో దగ్గరుండి చేయించుకున్నారు. అమ్మాలని లేదు, బట్ అమ్మవలసి వస్తుందండి కంప్లీట్గాను. చాలా మంచి 3 BHK అనమాట. ఎవరైనా కంప్లీట్గా ఫుల్ ఫర్నిచర్తో ఫ్లాట్ కావాలి అనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా డోర్ ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా గ్రెనైట్స్తో ఫెన్సింగ్ ఇచ్చారండి. అలాగే బాత్ టబ్ కానీ, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి చాలా బిగ్ సైజ్ అండి. చాలా చాలా బాగుంది. కంప్లీట్గా బాత్రూంలో కూడా ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. షవర్ పాయింట్ కానీ, బాత్ టబ్ కానీ, అలాగే వెస్ట్రన్ కమోడ్ కానీ చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా 3 BHK కంప్లీట్గా రింగ్ రోడ్కి దగ్గరలో పద్మావతి నగర్ ఏరియాలో కావాలనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అనమాట. కిచెన్ ఏరియాలో అయితే ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేసుకున్నారండి. ఈ మెటీరియల్ వచ్చేసరికి చాలా కాస్ట్లీ మెటీరియల్ అనమాట. వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా ఫినిషింగ్స్ అయితే చేయించుకున్నారండి. ప్రతి ఒక్కటి డిజైన్ చేయడంలో కానీ, అలాగే కొనటంలో కానీ చాలా మంచి మెటీరియల్ అయితే కొనుక్కొని వీళ్ళు దగ్గరుండి చేయించుకున్నారండి. కంప్లీట్గా మీకు ఇదైతే కిచెన్ ఏరియా అనమాట. కిచెన్ కమ్ డైనింగ్ అండి. డైనింగ్ కూడా దీంట్లోనే కిచెన్లోనే ఉంది. చాలా పెద్ద కిచెన్ అనమాట. ఓవరాల్గా మీకు 1335 SFT వస్తుందండి. అలాగే 80 SFT car parking. కంప్లీట్గా ఇది డైనింగ్ ఏరియా అండి. కిచెన్ అయితే చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఇదండి కిచెన్ ఏరియా. కంప్లీట్గా మీకు వుడ్ వర్క్ ఫినిషింగ్ అయితే చాలా చాలా మంచిగా ఇచ్చారండి. ఈ మెటీరియల్ ఎప్పటికి కూడా చెదలు పట్టవు, అలాగే పాడవ్వండి. చాలా బాగున్నాయి. అలాగే కిచెన్లో యూటిలిటీ స్పేస్ కూడా చాలా పెద్దండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ, అలాగే ప్రతి ఒక్క మెటీరియల్ పెట్టుకోవడానికి వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. కంప్లీట్గా మీకు సేఫ్టీ విషయంలో కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు వీళ్ళు. ఇదండి కంప్లీట్గాను. అలాగే మీకు కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఈ ఏరియాలోనే ఉందండి. కామన్ వాష్రూమ్ కూడా రైట్ సైడ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అనమాట. కామన్ వాష్రూమ్లో అయితే గ్రేజర్ పాయింట్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ ఐటమే యూజ్ చేశారండి వీళ్ళు. చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా రెడీగా గృహప్రవేశం చేసుకోవాలి, రెడీగా వుడ్ వర్క్ గట్టా మంచిగా ఉండేవి కావాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా మీకు గెస్ట్ బెడ్‌రూమ్ అనమాట. గెస్ట్ బెడ్‌రూమ్‌లో వీళ్ళేంటంటే మందిర్‌లా తయారు చేసుకొని ఉంచుకున్నారండి. వీళ్ళు క్రిస్టియన్స్ అనమాట. కంప్లీట్‌గాను ఈ గెస్ట్ బెడ్‌రూమ్‌లో ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు వుడ్ వర్క్‌తో. చాలా బాగుందండి. ఒకవేళ తీయాలి అనుకుంటే తీసుకోవచ్చు. లేదు అదే విధంగా ఉంచుకోవాలనుకుంటే హ్యాపీగా ఉంచుకోవచ్చండి. No problem. అలాగే ప్రతి ఒక్క బెడ్‌రూమ్‌కి కూడా ఏసీ పాయింట్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా బ్రాండెడ్ ఐటెమ్ అనమాట. చాలా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, పెయింటింగ్ విషయంలో గానీ, అలాగే కబోర్డ్స్ విషయంలో గానీ, అలాగే వుడ్ వర్క్ విషయంలో గానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవసరం లేదండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా చాలా మంచిగా బ్రాండెడ్ తీసుకున్నారు కాబట్టి లైఫ్ చూసేస్తాయండి. ఈ మెటీరియల్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. హాల్‌లో అయితే చాలా ఎక్స్ట్రార్డినరీగా ఉన్నాయండి. సోఫా గాని, అలాగే టీవీ గాని, టీవీ వచ్చేసరికి OLED అండి. చాలా కాస్ట్‌లీ టీవీ అన్నమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియా అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్‌గా బాల్కనీలో మీకు సేఫ్టీ గ్రిల్స్ అలాగే డోర్ కూడా ఇచ్చారండి. చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఓవరాల్‌గా ఫుల్ ఫర్నిచర్‌తో సేల్ చేయటం వల్ల చాలా చాలా బాగుందండి. కంప్లీట్‌గా విత్ ఫుల్ ఫర్నిచర్ అన్నమాట. టీవీ గాని, ఫ్రిడ్జ్ గాని అన్ని మెటీరియల్ అన్నీ కూడా అలా విడిచిపెట్టి ప్రైస్ అయితే చెప్తున్నారండి. లాస్ట్ టైము 80 lakhs అని చెప్పానండి ఇదే వీడియోలో 3 వీక్స్ బిఫోర్ అన్నమాట. ప్రెజెంట్ వచ్చేసరికి 5 lakhs drop చేసి పెట్టమన్నారు. అంటే యాక్చువల్లీ ఇప్పుడు ప్రైస్ అయితే 75 lakhs చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ప్రైస్ కోసం అయితే మాత్రం డైరెక్ట్‌గా ఓనర్స్‌తో మీరు డిస్కస్ చేయొచ్చు. చాలా చాలా బాగుందండి. 1335 SFT with car parking. Lift కూడా ఈ ఫ్లాట్‌కి అయితే అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్‌లో అవైలబుల్. మెయిన్ రింగ్ రోడ్‌కి చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.